జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ మహావిష్ణువు యొక్క 8వ అవతారమైన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతార వర్ణనను భాగవత పురాణంలోని దశమ స్కందం నుండి తెలుసుకుందాం. పూర్వము యదువంశ ప్రభు అయిన శూరసేనుడు కుమారుడు వసుదేవుడు మధురానగరంలో నివసించేవారు. ఉగ్రసేన మహారాజు కుమారుడు కంసుడు. కంసుడు తన చెల్లెలు అయిన దేవకీదేవిని వసుదేవునికిచ్చి వివాహం జరిపించెను. ఆ తరువాత తన చెల్లెలు దేవకి వసుదేవునితో పాటు కంసుడు రథంలో ప్రయాణిస్తూ ఉండగా కంసునితో ఆకాశవాణి ఈ విధంగా పలికెను. ఓయి కంస, నీ చెల్లెలు యొక్క అష్టమ సంతానం నిన్ను సంహరించును అని చెప్పగా క్రూర స్వభావం గల కంసుడు ఆకాశవాణి మాటలు విని కోపం చెంది దేవకీదేవిని సంహరించడానికి సిద్ధపడెను. ఇదంతా చూసిన వసుదేవుడు కంసుని యొక్క ఆవేశాన్ని ఆపడానికి ప్రయత్నించినా వినకపోవడంతో ఆకాశవాణి చెప్పిన మాటలను బట్టి మాకు పుట్టబోయే సంతానం వలన మాత్రమే నీకు మరణం సంభవించును, కానీ నీ సోదరుని వల్ల కాదు, కావున నీ సోదరిని విడిచిపెట్టుము అని ప్రార్థించెను. మాకు పుట్టబోయే సంతానంను నీకు సమర్పించుకుంటాను అని చెప్పగా కంసుడు వసుదేవుని మాటలకు స్థిమితపడి అందులకు అంగీకరించెను. ఆ తర్వాత కంసుడు వారి ఇరువురిని చెరసాలలో బంధించెను. కొంతకాలానికి సంవత్సరానికి ఒకరు చొప్పున దేవకీదేవి ఆరుగురు పుత్రులను ప్రసవించెను. వారందరినీ ఇచ్చిన మాట ప్రకారం వసుదేవుడు పుట్టగానే కంసునికి అప్పగించగా కంసుడు వారందరినీ సంహరించెను. ఆ తర్వాత దేవకి గర్భమున ఆదిశేషువు సప్తమ సంతానంగా ప్రవేశించెను. కానీ కంసుని వలన హాని కలుగుతుందని శ్రీ మహావిష్ణువు యోగమాయ ద్వారా ఆదిశేషువును వసుదేవుని మరొక భార్య అయిన రేవతి గర్భంన ప్రవేశపెట్టెను. ఆ విధంగా బలరాముడు వసుదేవుని మరొక భార్య అయిన రేవతి గర్భం నందు జన్మించెను. అందుచేత దేవకీదేవికి ఏడోసారి గర్భస్రావం అయిందని అందరూ భావించారు. ఆ తరువాత జగత్ప్రభువైన శ్రీమన్నారాయణుడు వసుదేవుని మనస్సునందు తన అంశతో ప్రవేశించెను. ఆ పరమపురుషుడు తేజస్సు తనలో ప్రవేశించగానే వసుదేవుడు సూర్యుని వలె ప్రకాశించెను. అట్టి దివ్యాంశ వసుదేవుని వలన దేవకీదేవి నిర్మలమైన మనస్సును ధరించెను. అంతటా దేవకీదేవి చంద్రుని కాంతి వలె ప్రభాసిల్లెను.
దేవకీదేవి గర్భంలో శ్రీహరి దివ్యాంశ పెరుగుచుండెను. దేవకీ వసుదేవుల కాంతిని గమనించిన కంసుడు ఆకాశవాణి మాటలను గుర్తుకు తెచ్చుకుని తనను చంపబోయే అష్టమ సంతానం ఇతనే అని భావించి భయభ్రాంతులకు లోనయ్యను. నిరంతరము శ్రీహరి గురించే ఆలోచింపసాగెను. బ్రహ్మ, శివుడు, దేవతలందరూ దేవకీ గర్భమున ఉన్న శ్రీహరి అంశను స్తుతింపసాగెను. శ్రీహరి అవతరించే సమయం ఆసన్నమయ్యెను. ఆకాశంలో సూర్యచంద్రుల కాంతి మరింత పెరిగెను. నక్షత్రాలు మిలమిలలాడెను. వృక్షములు, చెట్లు ఫల పుష్పాలతో కలకలలాడెను. ఆ సమయమున ఆకాశమున దేవదుందుబులు మ్రోగెను. కిన్నెర గంధర్వులు మధుర గీతాలను ఆలపించి అప్సరసలు నాట్యం చేసెను. ఆ రోజు రాత్రి సమయంలో చెరసాలయందు శ్రీ మహావిష్ణువు దేవకీ గర్భమున తూర్పు దిశయందు పరిపూర్ణ కళలతో తేజోరిల్లుచున్న నిండు పున్నమి చంద్రుని వలె ఆవిర్భవించెను. ఆ స్వామి నేత్రములు కమలముల వలె శోభిల్లెను. ఆ ప్రభువు చతుర్భుజుడై శంఖచక్ర గదా పద్మములను ధరించెను. ఆయన వక్షస్థలం నందలి శ్రీవత్సము, కంఠం నందలి కౌస్తుభమణి మెరిసిపోతూ ఉండెను. పీతాంబరములతో వజ్రవైడూర్యముల గల కిరీటంతో ఉన్న శ్రీహరిని చూసి వసుదేవుడు పరమ ఆనందమును పొందెను. కాని మరలా కంసుని వల్ల కలిగే హానిని తలంచుకొని, పురుషోత్తమ, నీవు ముల్లోకాలను రక్షించుటకు నా ధర్మపత్ని అయిన దేవకి గర్భమున అవతరించితివి. కంసుడు మిక్కిలి దుష్టుడు. నీవు జన్మించిన విషయం తెలిసిన ఆయుధములు చేబూని ఇక్కడికి వచ్చెను అని పలుకగా దేవకీదేవి కూడా తన పుత్రుడిని చూసి పరమ ఆనందంతో పొంగిపోయెను. అదే సమయంలో కంసుని వలన కలిగే హాని తలుచుకుని బాధపడుతూ ఉండగా శ్రీహరి ఈ విధంగా పలికెను. పూర్వము నీవు పృశ్ని వసుదేవుడు సుతపుడుగా ఉన్నప్పుడు పృశ్నిగర్భుడు అనే నామంతో మీకు పుత్రుడినయ్యను. ఆ తర్వాత కాలంలో నీవు అదితి వసుదేవుడు కశ్యపుడుగా ఉన్నప్పుడు వామనుడుగా అవతరించెను. ఈ జన్మంలో నేను మీకు చతుర్భుజ రూపంలో అవతరించెను. పూర్వజన్మ స్మృతులు గుర్తుకు తేవడం కొరకు నేను చతుర్భుజుడనై నీకు దర్శనమిచ్చెను అని పలుకగా ఆ పిదప అని పలికి ఆ పిదప సామాన్య శిశురూపంను దాల్చెను. ఆ తరువాత వసుదేవుడు భగవంతుడైన శిశువును చెరసాల నుండి బయటకు తీసుకువెళ్లే సంకల్పం చేసెను. అదే సమయమున గోకులంలో నందుని భార్య అయిన యశోదాదేవికి యోగమాయ అనే ఆడ శిశువు జన్మించెను.
శ్రీహరి యొక్క మహిమతో చెరసాల యొక్క తలుపులన్నీ తెరుచుకొని ద్వారపాలకులందరూ గాఢ నిద్రలోకి వెళ్ళెను. ఆకాశంలో మేఘములు కమ్మి భయంకరమైన వర్షము కురుస్తూ ఉండగా ఆదిశేషువు శిశువుపై వర్షం పడకుండా ఛత్రమయ్యెను. యమునా నది వసుదేవుడు శిశువును తీసుకెళ్ళడానికి వీలుగా మార్గము ఏర్పరచగా వసుదేవుడు రేపల్లెకు చేరి నందుని గృహమునకు వెళ్ళి నందుని భార్య అయిన యశోద పక్కన ఉన్న ఆడ శిశువుని తీసుకొని తన పుత్రుడను యశోద పక్కన పడుకోబెట్టి తిరిగి మధురానగరంలో ఉన్న చెరసాలకు వచ్చెను. ఇదంతా అయిన తరువాత ద్వారపాలకులందరూ మేలుకోగా పసిపాప ఏడుపు వారికి వినపడింది. ఆ దేవకీదేవి ప్రసవించిందన్న విషయాన్ని కంసునికి తెలియచేయగా కంసుడు ఆగమేఘాల మీద చెరసాలకు వచ్చి శిశువుని సంహరించబోగా దేవకీదేవి కంసుని పాదాల చెంత చేరి పుట్టింది ఆడ శిశువు కాబట్టి ఈ శిశువుని విడిచిపెట్టమని ప్రాధేయపడ్ను. అయినప్పటికీ కంసుడు ఆ శిశువుని సంహరించడానికి ప్రయత్నించగా ఆ శిశువు ఆకాశంలోకి ఎగిరి శక్తి రూపిణిగా మారి నిన్ను సంహరించే పుత్రుడు వేరొక చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమయ్యెను. ఈ విషయాన్ని విన్న కంసుడు మరింత కోపం చెంది తన రాజ్యంలో మంత్రులను సేనాధిపతులను పిలిచి చుట్టుపక్కల ప్రాంతాల్లో జన్మించిన శిశువులను తీసుకువచ్చి తనకు అప్పగించమని ఆజ్ఞాపించాడు. రేపల్లెలో యశోద మాయ తొలగి మెలకువ వచ్చిన తరువాత తన పక్కన ఉన్న మగ శిశువును చూసి ఎంతో ఆనందం పొందింది. నందుడు కూడా తన పుత్రుడిని చూసి పరమ ఆనందమును పొంది ఆ విషయంను రేపల్లెలో అందరికీ తెలియజేసి కానుకలను పంచెను. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు యొక్క 8వ అవతారమైన శ్రీకృష్ణ భగవానుడు దేవకీ వసుదేవులకు జన్మించి యశోదానందుల దగ్గర పెరిగెను. శ్రీకృష్ణుడి యొక్క జన్మ వృత్తాంతంను వినిన వారికి చదివిన వారికి జన్మజన్మ పాపాలు తొలగిపోయి ఆయువు ఆరోగ్యం కలుగుతుందని భాగవత పురాణంలో తెలియజేయబడింది. కృష్ణాష్టమి సందర్భంగా మన అందరం శ్రీకృష్ణుని యొక్క అవతార వర్ణనను చదివి విని ఆ శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.